సో మనకి ముంత సైక్లో దాని యొక్క ప్రెడిక్షన్స్ ప్రకారం ఐఎండి నుంచి స్లైట్లీ దెర్ ఆర్ డేవియేషన్స్ స్లోగా మన జిల్లాలో రైన్ఫాల్ కూడా పెరిగింది ఈ రోజు మార్నింగ్ నుంచి అండ్ విండ్స్ కూడా నిన్నటి వరకు అరౌండ్ ఫార్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ వర్ అన్నవి కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ పర్ ఆర్ విండ్ స్పీడ్ అనేది వస్తుంది మనకి కోస్టల్ ఏరియాస్ నుంచి కొంచెం ఇంటీరియర్ వరకు సో ఆల్రెడీ ఆల్ ఆఫ్ దెమ్ అండ్ ప్రాబబ్లీ ద ల్యాండ్ ఫాల్ మైట్ బి ఇన్ అండ్ అరౌండ్ అమలాపురం అనే ఛాన్సెస్ ఉన్నాయి అనే ప్రెడిక్షన్స్ ఉన్నాయి సో ఇఫ్ ఎట్ ఆల్ మనకి ఇన్ అండ్ అరౌండ్ అమలాపురం లో అమలాపురంలో ల్యాండ్ ఫాల్ జరిగితే దేర్ మైట్ బి ఛాన్సెస్ ఆఫ్ స్ట్రాంగ్ అండి అంటే మనకి ఎక్కడైతే ల్యాండ్ ఫాల్ జరుగుతుందో అక్కడ సీ సీలో ఉన్న వాటర్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఇన్లాండ్ కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి పర్టికులర్ గా మనకి కొన్ని బ్యాక్ వాటర్స్ ఉన్నాయి చాలా ఎస్యానంద్ దగ్గర కావచ్చు గచ్చికాయల్పుర కావచ్చు అండ్ కాత్రేని కోనలో అండ్ ఐపోలవరంలో ఇది కొంచెం బ్యాక్ వాటర్ అట్ ద సేమ్ టైమ్ మనకి అండ్ రివర్ కలిసే ప్లేసెస్ లో కూడా దేర్ మైట్ బి ఆ స్ట్రాంగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి సో ఆల్రెడీ ఎస్ తో డిస్కస్ చేసినప్పుడు రైట్ ను వన్ సిక్స్టీ మీటర్స్ వరకు వాటర్ వచ్చే ఛాన్స్ అంటున్నారు సో వన్ సిక్స్టీ మీటర్స్ వరకు కూడా కంప్లీట్ గా ఆల్ జనరల్ పబ్లిక్ నాట్ ఓన్లీ ఇన్ పక్క హౌజెస్ క్యాఫిడ్ హౌసెస్ తో పాటు పక్క హౌజెస్ లో ఉన్న వాళ్ళని కూడా మొబిలైజ్ చేసి ఆ నియర్ బై సైక్లోన్ సెంటర్స్ లో పంపిస్తున్నాము అండ్ ఇఫ్ ఎట్ ఆల్ దేర్ మైట్ బి డిపెండింగ్ అపాన్ ద ఇంటెన్సిటీ ఆఫ్ ద ల్యాండ్ ఫాల్ దట్ మైట్ బి అది ఒక హాఫ్ కిలోమీటర్కి వస్తుందా లేదా టూ హండ్రెడ్ మీటర్స్ వరకు వస్తుందా వాటర్ అనేది మనకు అడిక్షన్స్ ఉన్నాయి దాన్ని బట్టి ఎంటైర్ కోస్టల్ ఏరియాలో ఉన్న టూ హండ్రెడ్ మీటర్స్ టు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు ఉన్న హ్యాబిటేషన్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పక్క హౌజల్స్ కావచ్చు లేదా తచ్చ హౌజల్స్ కావచ్చు అలాంటి హౌజల్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రాపర్గా వాళ్ళు మొబిలైజ్ చేసి సైక్ రిలీఫ్ సెంటర్స్ మొబిలైజ్ చేయడం జరుగుతుంది అండ్ అట్ ది సేమ్ టైం మనకి ఉన్న ప్లేసెస్ లో ఆ బీచెస్ అన్నిటి కూడా యాక్సిస్ అంతా క్లోజ్ చేశాము దెంట్ బి ఎనీ వన్ అండ్ మనకి ఈ రోజు ఈవినింగ్ వరకు ఈవినింగ్ టైమింగ్స్ ఇంకా ఎగ్జాక్ట్ గా కమ్యూనికేట్ అవ్వాల్సింది ఉంది వాట్ టైం దట్ మైండ్ బై ల్యాండ్ ఫాల్ ఆ ల్యాండ్ ఫాల్ టైంలో ఎవరు కూడా ఆ టూ అవర్స్ అనేది ఎవ్రీ వన్ షుడ్ స్టే ఇండోర్ అది అందరికి కమ్యూనికేట్ చేశాము సో ఆల్రెడీ ఉన్న సైక్లోన్ షెల్టర్స్ లో కావాల్సిన బేసిక్ కమ్యూనిటీస్ ఫుడ్ హైజీన్ డ్రింకింగ్ వాటర్ సప్లై ఎలక్ట్రిసిటీ సప్లై డీజిల్ సప్లై ఇవన్నీ కూడా ఎన్షూర్ చేశాము ఎవ్రీథింగ్ అప్ అండ్ రైట్ రన్నింగ్ సో బై టుడే ఆఫ్టర్నూన్ ఎట్ ఎనీ కాస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చెప్పిన ప్లేసెస్ లో ఉన్న కూడా దట్ వోంట్ బి ఎనీ ఇన్ కేస్ ఆఫ్ ఎనీటీ సో ఫ్రమ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎవ్రీథింగ్ ఎన్సూర్డ్ సో ఆల్మోస్ట్ ఆల్ మనకి ఆఫీస్ నుంచి హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఒక వన్ ఫార్టీ పోలీస్ సైడ్ సెట్స్ వచ్చాయి సో ఒక వన్ ఫిఫ్టీ సచివాలయం మనకి పోస్టల్ సచివాలయం ఉన్నాయి అందులో ఈ సచివాలయంలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వైర్లెస్ సెట్స్ కూడా పెట్టడం జరిగింది అక్కడ కొంతమంది కానిస్టేబుల్స్ కి పొజిషన్ చేయడం లేదా మహిళా పోలీస్ ని ఇంకేదైనా ఫంక్షన్ ని డెసిగ్నేట్ చేసి రియల్ టైమ్ బేసిస్ మీద మీకు కంటే ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్ దట్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ డామేజ్ టు మొబైల్ టవర్స్ సో మొబైల్ టవర్స్ కి లేకున్నా పాడైపోయినా కూడా ఈ ఫంక్షనింగ్ అవుతాయి సో దట్ ఈస్ ద రీజన్ ఇవన్నీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది ద హెడ్ ఆఫీస్ నుంచి సో అవన్నీ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకుంటున్నాము సో ఐ వుడ్ రెస్పెక్ట్ ఆల్ ద కన్సర్న్ ఫీల్డ్ లో ఉన్న పబ్లిక్ అందరికి కూడా ఒక రిక్వెస్ట్ ఆల్రెడీ పాస్ట్ టూ డేస్ నుంచి కమ్యూనికేట్ చేస్తున్నాము ఐ వుడ్ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ రెడ్యూస్ యువర్ ట్రావెల్ అండ్ ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ టైమింగ్స్ ఉంటాయో అవి కమ్యూనికేట్ చేస్తాం మీడియా ద్వారా దయచేసి ఆ టూ త్రీ అవర్స్ ఏవైతే ఉన్నాయో స్టే ఇండోర్స్ నాట్ ఓన్లీ ఇండోర్స్ ట్రై టు స్టే ఇన్ కాంక్రీట్ బిల్డింగ్స్ ఎందుకంటే ఇంటెన్సిటీ ఆఫ్ విండ్ కావచ్చు అక్కడ ఉండే స్ట్రక్చర్స్ ఉండొచ్చు ఏదైనా లేకులు కానీ ఏదైనా చిన్న చిన్న వీక్ స్ట్రక్చర్స్ ఉంటే అవి కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో ఐ వడ్ ఎక్స్పెక్ట్ ఆల్ అండ్ ఐ వడ్ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ యూరింగ్ ద ల్యాండ్ ఫాల్ టైమ్ కమ్యూనికేట్ చేస్తాము టూ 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 టు త్రీ అవర్స్ బిఫోర్ ఆ టైమ్ లో మాత్రం డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ ఎన్షూర్ దట్ ఆర్ ఇన్ సేఫ్ ప్లేస్ సో దట్ ఈస్ బేసికల్ ఇష్యూ ఏంటంటే రైట్ చూసారు బయట ఎండు సో ఇప్పుడున్న సీరియస్నెస్ అర్థం కావట్లేదు సో మనకి బై ఆఫ్టర్నూన్ కల్లా సో బ్రేక్ఫాస్ట్ చేశారు సో బై లంచ్ టైం బై ఈవినింగ్ త్రీ కల్లా ఫోర్స్ఫుల్ గా అయినా వాళ్ళు పంపిస్తారు సో పోలీస్ ఫోర్స్ కూడా యూస్ చేసి రైట్ పంపలేదు సో దాట్ వీ కేర్ సో ఆల్రెడీ ఎస్పీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ఎస్పీ ఉంది ఎక్కడెక్కడైతే మనకు రైస్టెన్స్ వస్తుందో అక్కడ కొంచెం పోలీస్ ని ఎన్డీఆర్ఎఫ్ ఫోర్స్ ని ఎస్ డిఆర్ఎఫ్ ని మొబిలైజ్ చేసి ఫోర్స్ఫుల్ గా అయినా తీసుకురావాల్సి వస్తుంది ఇట్స్ ఫర్ దేర్ గుడ్ ఓన్లీ వాళ్ళకి ఆ ఇంటెన్సిటీ ఒకటి తెలియదు బట్ ఇఫ్ ఆల్ మనకు తెలిసిన వాళ్ళము వీ టు గివ్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అండ్ వీ టేక్ గుడ్ కేర్ వాళ్ళ వాళ్ళ ఒకటే ఇష్యూ ఏముంటుంది మేము ఆ కి వెళ్తే అక్కడ మాకు ఫుడ్ సరిగ్గా ఉండదు హైజీన్ సరిగ్గా ఉండదు అని ఉంటుంది సో దీన్ని మనం ప్రాపర్ గా చూసుకుంటే వాళ్ళ ఒక వచ్చిన తర్వాత ఎల్విస్ చే